ఈ ప్రభుత్వంలో దేనికి గ్యారంటీ లేదు. అసలు వాళ్ళకే గ్యారంటీ లేదు, వాళ్ళ ప్రభుత్వానికే గ్యారంటీ లేదు. ముఖ్యమంత్రి గారిని ఎప్పుడు దించేస్తారో ఆయనకు గ్యారంటీ లేదు. మంత్రులు ఉంటారా ఊడుతారా, వాళ్ళ శాఖలను ఇంకోళ్ళకి కేటాయిస్తారా అనేది వాళ్ళకు గ్యారంటీ లేదు. ఈ ప్రభుత్వంలో దేనికి వాళ్ళకే గ్యారంటీ లేని ప్రభుత్వం ఇది. ఇక ప్రజలకేం గ్యారంటీ ఇస్తుంది? కాంగ్రెస్ సర్కార్పై సొంత ఎమ్మెల్యే నిస్సహాయత. ఓ వ్యక్తితో narayankhed ఎమ్మెల్యే సంభాషణ ఆడియో వైరల్ చేశాడని బీఆర్ఎస్ నేత అరెస్ట్. అంటే మరి మీరు మీరు మాట్లాడుకుంటే పక్కన ఉన్నోడు ఎవడో కూడా రికార్డింగ్ చేస్తాడు, రికార్డింగ్ చేసి బయటికి ఇడిచిపెడతాడు. బయటికి ఇడిచిపెడితే వైరల్ కాకపోతే ఏమవుతుంది? వైరల్ కాకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఇది మాట్లాడుకున్నదేమో ఎమ్మెల్యే ఇంకో ప్రైవేట్ వ్యక్తి మాట్లాడుకున్నాడు. మరి బీఆర్ఎస్ నేత దగ్గరికి ఇది ఎట్లా వచ్చింది ఈ ఆడియో? అంటే ఎమ్మెల్యేతోటి మాట్లాడినైనా బీఆర్ఎస్ నేతలకు పంపాలి, లేకపోతే ఎమ్మెల్యే రికార్డింగ్ చేసి ఇది బయటికి పంపుర్రు అని చెప్పాలి. బయటికి పంపనా పంపిన్లు, బీఆర్ఎస్ నేత వాట్సాప్ గ్రూపుల్లో దీన్ని విడిచిపెడితేనేమో కథం వైరల్ చేసిండని అరెస్ట్ ఆట. ఇట్లున్నది వీళ్ళ కథ. అంటే మీరు మాట్లాడుకున్న మాటలను కూడా బయటికి వినబెట్టిన వాళ్ళ మీద కేసులు. ఇంత నిస్సాయత స్థితిలో ఉండి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండవలసిన అవసరం ఏమున్నది ఎమ్మెల్యే గారు? ఏ narayankhed ఎమ్మెల్యే గారు ఇంత బాధపడుతూ అసలు ఇలా స్వేచ్ఛ లేదు, ఈ ప్రభుత్వంలో పనులు అయితే లేదు, నియోజకవర్గానికి నిధులు తేలేకపోతున్నా అనే బాధ మీలో ఉన్నది కదా. మరి ఇన్ని బాధలు మీకున్నాక ఎందుకుంటాను? బయటికి రారి, రాజీనామా చేసి ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలు గప్పుడు డిసైడ్ చేస్తారు. ఇంత బాధపడుకో 17 నెలలకే గింత ఏడుపు ఎందుకు వస్తుంది మీకు? మీరు దోసుక తిందామంటే దొరుకుతలేవనా, నిజంగా ప్రజలకు అంతలేవనే బాధ మీది? ఏ బాధ మీది?